Hello friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే ఫ్రై చేసిన చేప ముక్కలతోటి మ్యాంగో ఫిష్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా చేసిన చేపల పులుసు చాలా స్పెషల్గా ఉంది, చాలా బాగుంది. చేసినప్పుడు కన్నా తర్వాత తింటే ఇంకా బాగుంది. ఫిష్ కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంది. జనరల్గా ఫిష్ కర్రీ చేసినప్పుడు కన్నా తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది అంటారు కదా, నిజంగా అట్లానే ఉంది. చేప ముక్కలను ఫ్రై చేసి పులుసు పడితే చాలా టేస్టీగా ఉంది. మ్యాంగోస్ యాడ్ చేసాం కాబట్టి పుల్ల పుల్లగా పులుసు అయితే చాలా టేస్టీగా ఉంది. చేసిన వెంటనే తింటే చాలా స్పైసీగా ఉంది, పిల్లలైతే తినలేకపోయారు. కానీ నైట్ డిన్నర్కి తిన్నాము, ఇలా ఉంది. కర్రీ అయితే చాలా బాగుంది, ఆయిల్ అంతా పైకి తేలి స్పైసీ అనేసి అయితే అంతలా లేదు. ఈ పులుసు పెట్టడానికి నేను లైవ్ ఫిష్ తీసుకున్నాను. ఒక 2 కేజీలు లైవ్ ఫిష్ తీసుకుంటే ఈ సైజ్ పీసెస్ అయితే కట్ చేయించుకున్నాము. ఇక్కడ Bangkokలోని ఫిషెస్ పీసెస్ వాళ్ళకి నచ్చినట్లు కట్ చేసేస్తారు. 2 చేపలు తీసుకున్నాం కాబట్టి ఒకటి సరిగా కట్ చేయకపోయినా ఇంకోదైనా చెప్పినట్టు కట్ చేయించుకున్నాం. పులుసుకైతే కొంచెం పెద్ద సైజ్ పీసెస్ అయితే బాగుంటాయి. ఈ చేపల్ని బాగా 5-6 సార్లు వాష్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ పసుపు వేసి వాటర్లో ఒక 10 మినిట్స్ అయితే అలా ఉంచాలి వాసన పోవడానికి. కొంచెం నిమ్మరసం పిండిన తర్వాత ఒక 15 మినిట్స్ ఉంచాలి. తర్వాత వాష్ చేసేసుకొని ఇంకా కర్రీకి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా చేప ముక్కల్ని ఉప్పు పసుపుతోటి బాగా వాష్ చేసుకోవాలి. ఈ చేపలను ఫ్రై చేయడానికి ముందుగా తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసి ముక్కలకి బాగా పట్టించాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. కర్రీ చేసే ముందు మేము ఎక్కువగా లైవ్ ఫిష్ తీసుకుంటాము. ఈ విధంగా ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కర్రీని చేసుకోవాలి. చేపల పులుసుని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపల పులుసు పెట్టడానికి ముందుగా చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని వేసుకోవాలి.
హీట్ అయ్యే లోపల మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఆనియన్స్ని పెద్ద సైజ్ పీసెస్గా కట్ చేసుకోవాలి. టమాటాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి, అల్లం పీసెస్ కూడా కట్ చేసుకుని ఇదంతా ఒక ఫైన్ పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. మసాలా పౌడర్ కోసం ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలని వేయించుకొని పొడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చేప ముక్కలను వేయించుకోవాలి. రెండు వైపులా వేయించుకున్న చేప ముక్కలు అన్నిటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని తీసుకోవాలి. వీటిని ఇలా కూడా తినేయచ్చు. పప్పుచారు కానీ ఏదైనా రసం పెట్టుకుని డైరెక్ట్గా ఎలా తిన్నా చాలా బాగుంటాయి. చేపల పులుసు పెట్టేటప్పుడు ఈ తలకాయ ముక్కలు వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమందికి ఇష్టం ఉండదు చేప తల తినడము, కానీ పులుసులో వేస్తే మాత్రం పులుసుకు మరింత టేస్ట్ వస్తుందని మర్చిపోకండి. ముళ్ళులు ఏమీ ఉండవు కాబట్టి తినడం ఈజీగా ఉంటుంది. చేప తలకాయలో ఉండే పులుసు తింటే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా చేప ముక్కలన్నింటినీ ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఈ పులుసు కోసం పచ్చి మామిడికాయలు తీసుకోవాలి. బాగా పచ్చిగా ఉన్న మామిడికాయలను తీసుకుంటే పులుసు పుల్లగా మంచి టేస్ట్ ఉంటుంది. Bangkok లో మామిడికాయలు కానీ మామిడి పళ్ళు కానీ సంవత్సరం అంతా దొరుకుతాయి. ఈ మామిడికాయలు జీడి కూడా ఉంది. ఇలాగా పుల్లని మామిడికాయలు తీసుకోవాలి చేపల పులుసుకి. ఈ విధంగా మ్యాంగో పీసెస్ తోటి ఫిష్ ఫ్రై పీసెస్ తోటి పులుసు పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. పీసెస్ తినేటప్పుడు కూడా ఫ్రై పీస్ చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్గా పులుసు పెట్టుకుని చేస్తాం కదా, ఫిష్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా. ఈ పీసెస్ అలా ఉండవు. కొంచెం ఫ్రై చేసినప్పుడు ఎలా ఉంటుందో ఆ టేస్ట్తో పాటు పులుసులో బాగా నాని చాలా టేస్టీగా ఉంటాయి. పులుసు పెట్టడానికి వెడల్పుగా ఉన్న కళాయి తీసుకుని ఫ్రై చేసిన ఆయిల్ సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న 4-5 పచ్చిమిర్చి చీలికలు అవి వేగిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా వేగడానికి కొంచెం టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి మాడిపోకుండా.
మసాలా కానీ మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. మీడియం ఫ్లేమ్లోని వేయించుకోవాలి మసాలాని. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసినప్పుడే కరివేపాకును కూడా వేసుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండును బాగా పులుసు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మసాలా వేగిన తర్వాత ఈ చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. పులుసు కరెక్ట్గా వేసుకోవాలి. మ్యాంగో పీసెస్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి పులుపు ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఈ చేప ముక్కలకు సరిపడినంత పులుసుని అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. చేపల పులుసుకి కొంచెం కారం ఎక్కువే వేసుకోవాలి. 2 స్పూన్లు కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని సరిపడినంత వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. పులుసుకు సరిపడినంత. పులుసు బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాతనే ఈ ఫ్రై చేసుకున్న ఫిష్ పీసెస్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఒక స్పూన్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఫ్రై చేసి పొడి చేసుకున్న పౌడర్ ఇది. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేస్తున్న ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని పీసెస్ని అరేంజ్ చేసుకోవాలి. ఫ్రై చేసిన పీసెసే కాబట్టి కలిపినా సరే ఏమి కావు, విరిగిపోవు. ఫ్రై చేసిన ఫిష్ పీసెస్ యాడ్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ మాత్రమే కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోని. మరీ ఎక్కువసేపు ఉడికించారంటే ఫిష్ పీసెస్ బాగా సాఫ్ట్ అయిపోతాయి, అది గుర్తుపెట్టుకోండి.
చేప ముక్కల్ని ఎప్పుడైనా కలిపేటప్పుడు కార్నర్స్ కలుపుతూ ఉండాలి, మధ్యలో పెట్టకూడదు, విరిగిపోతూ ఉంటాయి. చేప ముక్కలు వేసిన తర్వాత 5 మినిట్స్ ఉడికిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పచ్చి మామిడికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు వేయడం వల్ల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. పులుసు మరీ ఎక్కువగా పుల్లగా ఉందనుకోండి, కొంచెం ఉప్పు కొంచెం కారం వేసి అడ్జస్ట్ చేసుకోవాలి. నేను చేసిన కర్రీకి అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, ఏమీ ఎక్కువ అవ్వలేదు. కొంచెం కారం ఎక్కువైంది. చేపల పులుసుకు ఆ మాత్రం కారం ఉండాలి, కానీ నైట్ తినేటప్పుడు కారం కరెక్ట్గా సరిపోయింది. వేడివేడిగా చేపల పులుసు తింటే కారంగానే ఉంటుంది. మ్యాంగో పీసెస్ వేసిన తర్వాత 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్లే. వేడివేడి అన్నంలోని కొంచెం చల్లారని చేపల పులుసు తింటే చాలా బాగుంటుంది. కొంచెం చల్లారిన తర్వాత ఫ్రై పీసెస్ మంచి టేస్ట్ ఉంటాయి. కర్రీ చూసారా ఎంత బాగుందో, చక్కగా పులుసు అంతా బాగా ఎగిరిపోయింది. కర్రీ చూస్తుంటే నోరూరిపోతుంది. వేడి వేడి అన్నంతో చేపల పులుసు కొంచెం చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఈ మ్యాంగో పీసెస్ యాడ్ చేయడం వల్ల కర్రీ మరింత టేస్టీగా ఉంది.
వేడివేడి అన్నంతో ఫ్రై పీస్ తర్వాత మ్యాంగో పీస్తో తింటే చాలా టేస్టీగా ఉన్నాయి. మా కిడ్స్కి ఇలా కలిపేసి పెడుతూ ఉంటాను. ఇది గైస్ Mango Fish Fry పులుసుని ఎలా చేయాలో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. పులుసు అయితే చాలా టేస్టీ టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ని షేర్ చేయండి. వేడివేడిగా ఉన్న చేపల పులుసుకి ఈ చల్లారిన చేపల పులుసుకి చాలా తేడా ఉంది కదా. ఆయిల్ బాగా పైకి తేలి. Thanks for watching. Next వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.